నమస్కారం, Money Maatalu మాట్లాడుతుంది, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ పడుకుంది. నిన్న 132 పాయింట్ పెంచారు. ఇవాళ ఏమో మళ్ళీ నిన్న పడింది. ఓకే, ఆల్మోస్ట్ జీరోకి వచ్చి మళ్ళీ కష్టపడి పెంచారు కొద్దిగా. ఇవాళ పెంచుతారా తగ్గిస్తారా అన్నది మాత్రం సాయంకాలం తెలుస్తుంది. ఇవాళ మైనస్ ఏమో 75 పాయింట్స్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ 160 పాయింట్ల మీద మైనస్ ఉంది. పడుకుని పడుకుని ఉంది మార్కెట్, లేదా రాపోయినట్టుగా ఉంది మార్కెట్. ఎనీవే, మళ్ళీ గోల్డ్ రివర్స్ అయ్యి మళ్ళీ ఎక్కడ దగ్గర పెరిగిపోయింది. ఓకే, 24 carat gold 15,982. అది నిన్న నైట్ ప్రైస్. ఓకే, 4,900 బ్రేక్ చేస్తున్నప్పుడు ప్రైస్ అది. ఇప్పుడు 4,980కి వెళ్ళిపోయింది. 16,000 వెళ్ళిపోయింది. డాలర్స్లో 4,980, 970లో ఉంది. అప్పుడంటే ఒక $40-50 పెరిగిపోయింది, భయంకరంగా పెరిగింది. ఈటీఎఫ్ ఏమో చెన్నైలో భయంకరం పడింది. నిన్న మార్నింగ్ చూసంటే 5% గోల్డ్ బీస్ పడింది. సిల్వర్ బీస్ కూడా చాలా పడింది. ఇది పిన్న లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్ అయ్యి మళ్ళీ తర్వాత ఏదో అడ్జస్ట్మెంట్ చేస్తారు. యాక్చువల్ గోల్డ్ ఫిజికల్ గోల్డ్ అవుతుంది, రియల్ వాల్యూ ఇప్పుడు నేను చెప్తుంటాను. ఫిజికల్ గోల్డ్ చూసామంటే కేవలంగా 200 రూపాయలే పడింది. ఇప్పుడు ఫిజికల్ గోల్డ్ రివర్స్ అయ్యి ఎక్కడో లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు గోల్డ్ బీస్, గోల్డ్ ఈటీఎఫ్ అని క్యాచప్ చేస్తుంది. సిల్వర్లో ట్రాకింగ్ ఎర్రర్ ప్రాబ్లం ఉందని చెప్పాను. ఓకే, సిల్వర్ కూడా పెరిగి 20 రూపాయలు పెరిగి 3,460 దగ్గరికి ఎక్కడికి వెళ్ళింది. ఇప్పుడు అమ్మేమంటే 2,340కి వెళ్తుంది. ఎప్పుడు క్రాక్ అవుతుందని సిల్వర్ తెలియదు. ఓవరాల్ చూసాం భయంకరంగా పెరిగింది. రూపాయి ఐసీలో ఉంది, 91.50 పైసల్లో ఉన్నది. కంప్యూటర్ సైన్స్ ఏమో డాలర్ అమ్ముతూనే ఉన్నారు. నవంబర్ మాసంలో $10 బిలియన్ అమ్మారు. డిసెంబర్లో ఎంత అమ్ముతారని చూసుకొని చూడాలి. మనకు కావాల్సింది ఇవాళ మెయిన్లీ సిప్లా రిజల్ట్స్ వచ్చింది, ఇండస్ఇండ్ బ్యాంక్ రిజల్ట్స్ కూడా వచ్చింది. ఇండస్ఇండ్ బ్యాంక్ రిజల్ట్స్ ఏమో మోసంగా ఉంటుంది. 95% ప్రాఫిట్స్ కింద పడుతుంది. అది అంతా ఎదురు చూస్తుంది. జస్ట్ ప్రాఫిట్లో ఉంటుంది పెద్ద విషయం. కొత్త మేనేజ్మెంట్ అనేది ఇలాగే పడుతుంది. ఓకే, పెద్ద అకౌంట్స్ అంతా సెర్చ్ చేసి కాటా అని చెప్తారు, కొన్ని పంపిస్తారు. అదే సమయంలో JSW steel, JSW energy, Adani green energy అవన్నీ వస్తాయి. నేను అదానీ జరగ రిజల్ట్స్ అంత బాగోలేదు. ఒక మైనస్ పడి పడికి పడుకొని పడుకొని -2% తగ్గింది. కానీ గోల్డ్ తగ్గిదేమో 14,650కి వెళ్ళిపోయింది. కేవలం 3% వేసాను, 15,000 దాటుతుంది. 22 క్యారెట్ గోల్డ్ 15,000కి తక్కువ లేదు ఇప్పుడు. మీ వల్ల మీరు తీసుకోవడం అవ్వదు. మీరు మేకింగ్ ఛార్జ్ అయినా సరే 16,000కి వెళ్ళిపోతుంది. మనం స్టార్ట్ చేసిన టార్గెట్ 10,000, 6,000 పదిపోయింది. నేను చేసిన స్టార్ట్ టార్గెట్ దాటిపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది 16,000. ట్రంప్ ఏదో ఇలా చేస్తూనే ఉంటారు. 20,000 కొట్టడానికి ఛాన్సెస్ ఉంది. 20,000 ఎప్పుడు వెళ్తుందని మనకే తెలియదు. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ వన్ మళ్ళీ ఎప్పుడు చెప్తున్నారు, మీరు Iran beware, okay Persian flight Iran వెళ్తుంది అని చెప్తున్నారు. గ్రీన్లాండ్ ఏమో నేటో ట్రిక్కీలో చెప్పింది. డెన్మార్క్ రిజెక్ట్ చేసేసారు. డెన్మార్క్ ఏంటి సరెండర్ ఏం చేయలేదు. గ్రీన్ దాని మా తలకు ఊరని ఒక క్లియర్గా చెప్పేశారు. ట్రంప్ ఏం చెప్తారు ఏం చేయాలని ఏం తెలియకుండా ఉన్నారు.
ఇంటర్నేషనల్ సంస్థలో జేపీ మార్గన్ అనేది బిగ్గెస్ట్ బ్యాంక్. జేపీ మార్గన్ ఒక బెదిరిస్తున్నారు. అదేం చెప్తున్నారు, 10% క్రెడిట్ కార్డ్స్ అనేది మీరేం చెప్పడం అవుతాం. మీరు అది చెప్పారు ఏంటంటే చాలామంది క్రెడిట్ కార్డు ఉండడం అయిపోతుంది. అది మీద మార్కెట్ $5 బిలియన్ మార్కెట్ సూ చేస్తానని జేపీ మీద కేసు వేశారు. మీరు డెమోక్రాట్స్ పొలిటికల్ కానీ మీరు ఇది చేస్తున్నారు, అలాగని ఒక కేసు వేశారు. 5,000 పెరుగుతుందని అంటున్నారు గోల్డ్. గోల్డ్ మీద సాడితే 4,800 తగ్గి పెరిగి ఇప్పుడు మేము ఏదో తప్పక కణకేసాం, నేను 5,400కి వెళ్తుందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఏమో 5,400 ఎందుకంటే ఇక్కడ నుంచి 20% పెరుగుతుంది. 20% పెరిగిందంటే 24 క్యారెట్ గోల్డ్ ఏమో 20,000కి వెళ్తుందని చెప్తున్నారు. 24 క్యారెట్ గోల్డ్ 20,000కి వెళ్తుందని ఎవరు గోల్డ్ మ్యాన్ చెప్తున్నారు. ఇది అవుతుంది గోల్డ్ లోన్ కంపెనీకి చాలా good news. Gold loan company తలకి ఏఈఎం 4 లక్షల కోట్లుగా మారుతుంది ఛాన్సెస్ ఉంది. 2027కి 4 లక్షల కోట్లకు వెళ్తుందని చెప్తున్నారు. మనకు ముత్తూట్ ఉంది, మణప్పురం కూడా ఉంది, సౌత్ ఇండియన్ బ్యాంక్ కూడా ఉంది. అది కూడా ఎంతమే సూపర్ న్యూస్. ఐటీసీలో షేర్ హోల్డర్స్ ఏమో 1 lakh crores పోయిందట. ఇది కొంత మనకు మా గుడ్ న్యూస్, కన్సిడర్ చేయడానికి ఒక పెద్ద న్యూస్, కన్సిడర్ చేసి ఇంకొక అవకాశం ఆకి చూడవలసిందే. అది మీ తలకి అవకాశం. డాక్టర్ రెడ్డి ఏమో ఓజెంపిక్ జనరల్ పిస్తామంతే 3,600లో మేము తీస్తున్నాం, మార్చిలో టక్కని దించేస్తాం, రెడీగానే ఉంది. మా వల్ల 12 మిలియన్ ఇది డోస్ చేయవచ్చు. ఏమవుతుంది, ఇండియా అవుతుంది డయాబెటీస్ క్యాపిటల్. ఇండియాకి 3,600 రూపాయలకి మేము ఇస్తాం. ఆ తర్వాత బ్రెజిల్ గారికి కెనడాకి ఇస్తాం. మేము ఈ 4 మార్కెట్లోనేమో ఓజెంపిక్ని ఖాళీ చేసేస్తాం, తక్కువ రేట్లో సప్లై జరుగుతుంది. అలాగని చెప్తాడు. కెనడాలో ఏదో ఒక నోటీస్ వచ్చింది, ఆ నోటీస్కి మేము బదులు ఇచ్చేసాం. 6 మాసం టైంలో అది పక్కాగా రెడీ చేసేస్తాం. అవుతుంది రెడీ అవుతుంది. First of the block complete launch. ఇవాళ 3% అప్. మన సంవత్సరం అంతా 1 2 1 2 కన్సిడర్ చేసాం. లాస్ట్కి మనకు విక్టరీ వచ్చింది, లాస్ట్కి మనకు విజయం వచ్చింది. జైడస్ లైఫ్ ఏమో ఇండియాలో మొదటిసారి ఏమో ఇమ్యూనోథెరపీ ఇది నివోలో అన్న ఒక డ్రగ్ లాంచ్ చేశారు. అది బ్రిస్టల్ మేయర్ తలక డ్రగ్. వాళ్ళు ఆ డ్రగ్కి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఒకే కోర్టులో స్టే తీసుకొని చేశారు. రిలయన్స్ కొత్త కొత్తగా ఏదో చేస్తూనే ఉంటారు, కొత్త ఎనర్జీ అలాగే అని చెప్పి 16 కంపెనీ కలిపి ఒకే కంపెనీకి క్రియేట్ చేశారు. ఆ కంపెనీ అంతా మెర్జ్ చేశారు, ఒకే సబ్సిడీగా చేశారు. ఇదంతా అకౌంటింగ్ గిమ్మిక్స్. రియల్ నెంబర్ ఏంటన్నది మీరు చూడడం చాలా కష్టం. ఇది మనం గద్దగా కన్సిడర్ చేయం కదా, నువ్వు కూర్చొని టైం వేస్ట్ చేయడం కరెక్ట్గా లేదు. రీసెర్చ్ ఏమిటి ఏం చెప్తున్నారంటే ఇండియన్ IT system ఏఐలో చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నది. ఏఐలో వస్తున్న సర్వీసెస్ మేము ఈజీగా క్యాప్చర్ చేస్తాం అలా చెప్పిన. బాలాజీ వేఫర్స్ ఏం చేశారు, ముందర కొంచెం షేర్స్ కొంచెం అమ్మారు. ఇవాళ 7% అమ్మేశారు. 35,000 కోట్లను 7% అమ్మారు. కేసా తీసుకున్నారు. 3-4 సంవత్సరాల్లో ఐకో చేస్తామని చెప్తున్నారు. యునైటెడ్ స్పిరిట్స్ ఏమో ఆర్సీబీ నమ్ముతాను అంటున్నారు. ఆర్సీబీ కొనడానికి చాలామంది ఉన్నారు. ఆధార్ పునర్వాలా అని స్ట్రాంగ్ బిడ్డేస్తాను. ఓకే, దానికి కో యాక్షన్లో కొంత స్టాక్ అంతా ఎక్కడ కొట్టాలి, అందుకనికనే బెంగళూరు టీం నేను కొనేస్తాను.
మేము హైలీ కాంపిటేటివ్ బిడ్ అమ్ముతామని చెప్తున్నారు. తమాషా కొంత సింగపూర్ కంపెనీ, సింగపూర్ గవర్నమెంట్ అలాగది. నేను బ్లాక్ స్టోన్ కలిపి దిగుతాం, పోటీలో దిగుతామని చెప్తున్నారు. చాలా మంచి పోటీ జరుగుతుందని అనుకుంటున్నాను. బిడ్డింగ్ జరుగుతుంది. మనందరం చెన్నై సూపర్ స్టింగ్ స్టాక్స్ ఎవరెవరు ఉంచారో, ఎప్పుడు ఏంది మనకి దొరుకుతుందని మనం అడుగుతాం. ఏమో చూసుకో. అమెజాన్ ఓకే, ముందే 16,000 మందిని జాబ్లను తీసేశారు సీటు. ఈ వారంలో 16,000 మంది ఇంకా తీస్తారని చెప్తున్నారు. టోటల్ ఎంప్లాయీస్ 3.5 lakhs, దాంట్లో 30,000 మంది సీటు తీసేస్తారు. అది క్లియర్ కట్గా చెప్పేశారు. ఇండియాలో ట్రెజరీ అమ్మడం స్టార్ట్ చేశారు. అంటే యూఎస్ గవర్నమెంట్ ట్రెజరీ ఏమో ఇండియాలో అమ్మడానికి రెడీ అవుతున్నారు. ఆ సరుకు అమ్మడం స్టార్ట్ చేశారు. ఇది ఎగ్నెస్ట్ యూఎస్కి ఎగ్నెస్ట్గా మనం పనిచేస్తున్నాం అని అనుకోకుండా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. అది తప్పు. గోల్డ్ అండ్ యూఎస్ ట్రెజరీ అందరి అసెట్స్ $10 బిలియన్ ఏమో కంప్యూటర్ నుంచి అమ్ముతూనే ఉన్నారు. ఒక రూపాయిని డిఫెన్స్ చేయడానికి డబ్బులంతా వేస్ట్ చేస్తున్నారు. ఆ డబ్బులు అమ్మడానికి ఏదో ఒక అసెట్ కొనాలి, అమ్మాలి. ఆ యూఎస్ ట్రెజరీ అమ్ముతున్నారు. దీనివల్ల అవసరం కొన్నదని యూఎస్ ఎగ్నెస్ట్గా అమ్ముతున్నామని ఇది పిక్చర్ చూపించడం అన్నది ఒక తెలివి తక్కువ పని. సో ఓవరాల్ చూస్తారంటే మార్కెట్ ఏమో ఓవరాల్ స్టాక్ మార్కెట్ వీక్గానే ఉంది. ఒక 600 స్మాల్ క్యాప్ కంపెనీ జనవరి 1 నుంచి 24 వరకు 10% కింద పడిపోయింది. చాలామంది చాలా ఏమో 20% కింద పడిపోయింది. దానికి కేరీ వస్తున్నది. మార్కెట్ ఒక లెక్కలో వీక్గానే ఉంది. టాటా కంపెనీ 5 కంపెనీస్, ఆ 5 కంపెనీస్ కొత్త లో టచ్ చేసింది. మార్కెట్ ప్రెషర్లో ఉంది. ఓకే, టాటా దీంట్లో టాటా కెమికల్స్, దాంట్లోని Tata Tele, Tata Motor passenger vehicle, Tata commercial vehicle, ఇవంతా న్యూ లోన్ టచ్ చేశాయి. మార్కెట్ చాలా వీక్గానే ఉంది. మార్కెట్ ఇంకా కింద తగ్గుతూనే ఉంటుంది. మార్కెట్ కొంచెం ఉంచినా కూడా ఓకే, లూజ్ స్టాక్స్ చాలా హైలీ ఓవర్ స్టాక్స్ని పడతాయి. మనకి చూసినట్టు పటాస్ లిస్ట్లోనే కంపేర్ చేసి కన్సిడర్ చేయడానికి ఛాన్స్ ఉన్నాయి. 2022 నుంచి కన్సిడర్ చేసినా కూడా కరెక్ట్గా మీరు కన్సిడర్ చేయలేదంటే పటాస్ లిస్ట్ కూడా నెగిటివ్ చూసుకుంటుంది. మార్కెట్ ఆ పెయిన్లో ఉంది. ఇండెక్స్ వచ్చి కంపేర్ చేయకండి. చాలా యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ చాలా దెబ్బ తగిలినాయి. అయినా ఆపద్ బాంధవంగా మన గోల్డ్ ఉంది. మీ గోల్డ్ 100 గ్రాములు కన్సిడర్ చేసినా కూడా నియర్లీ 80-90% రిటర్న్ వచ్చింది మీకు. మీరు 3 వర్షం 22లో కొనింటారంటే 3.5 టైమ్స్ మీరు గోల్డ్ పెరిగింది. ఎందుకంటే గోల్డ్ అనేక రకాల కాంపెన్సేట్ చేసింది. గోల్డ్, మణప్పురం, రంగమయల్ ఇలాంటి స్టాక్స్ అన్ని మన దగ్గర ఎన్ని స్టాక్స్ ఉన్నా కూడా అదన్నీ పెంచి పెరుగుతూనే ఉన్నాయి. సౌత్ ఇండియన్ బ్యాంక్ ఇదంతా మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. నేను చెప్తున్నట్టుగా 10 స్టాక్స్ ఉన్నా 6 స్టాక్స్ మంచి లాభం వచ్చినా కూడా మీరు ఓవరాల్ ప్రాఫిటబుల్గా ఉంటారు. అది మిగతా పడినా కూడా గోల్డ్ పెరిగి మీకు మంచి ప్రాఫిట్ కన్సిడరేషన్లో వచ్చింది. Thank you, నమస్కారం.